ధర్మానుష్ఠానము. మన శరీరం యొక్క రచన ధర్మానుష్ఠానానికి తగినట్లుగా భగవంతుడు చేశాడు. ఈ రచన వేరే ఏ ప్రాణికి లేదు. అందువల్లనే ధర్మానుష్ఠానానికి తగినటువంటి ఈ జన్మను మనం పొంది ఆ ధర్మాన్ని ఆచరించకపోతే మనం అత్యంత నికృష్టులమైపోతాము. అందుకే లోకంలో మహాత్ముడు అని ఎవర్ని అనాలి? కొంతమందంటారు బాగా డబ్బు సంపాయిస్తే వాడు మహానుభావుడు. లేదు లేదు బాగా విద్య చదివితే మహానుభావుడు. లేదు లేదు అధికారం సంపాయిస్తే మహానుభావుడు. లేదు శారీరకమైన శక్తి సంపాయిస్తే మహానుభావుడు. కాని ఇవేవి ఆ ప్రశ్నకు జవాబులు కాదు. శంకరులవారు ఒకచోట చెప్పారు తమ భాష్యంలో, ఎవడైతే శాస్త్రోక్తమైన కర్మాచరణం చేస్తాడో వాణ్ణంటారట, అబ్బా ఈయన మహాత్ముడయ్యా అని అంటారట. మిగతా ఏదో డబ్బు సంపాయించిన వాణ్ణి, అధికారం సంపాయించిన వాణ్ణి ఎవరూ అనరట. ఎవడైతే శాస్త్రోక్తమైన ధర్మానుష్ఠానం చేస్తాడో వాణ్ణి ధర్మం చరత్యయం మహాత్మా అని పిలుస్తారట. అంటే శంకరుల వారి కాలంలో ఆ ధర్మాన్ని ఆచరించేటువంటి వారికి అత్యున్నతమైన స్థానం ఉంది. ఇవ్వాల్టికి ధర్మం ఆచరించేటువంటి వాడికే అత్యున్నతమైన స్థానం వివేకుల దృష్టిలో, అవివేకుల దృష్టిలో లేకపోవచ్చు. ధర్మాన్ని ఆచరించేవాడు సామాన్యుడు అని అవివేకులు అనుకోవచ్చు. కాని వివేకుల దృష్టిలో మహాత్ముడు అనంటే ఎవడైతే ధర్మాన్ని ఆచరిస్తాడో వాడే మహాత్ముడు. ఈ ధర్మాన్ని ఆచరించాలి అని చెప్పినప్పుడు కొంతమందికి కొన్ని ప్రశ్నలున్నాయి. ఏమిటి ధర్మం ఆచరించడం అంటే అర్థం? మేమేం చెయ్యామంటారు? మీ శక్తికి తగినట్టు ఆచరించండి అంటే ఏం చెయ్యాలి? మరి అది చెప్పండి. భగవన్నామజపం చెయ్యండి, యథాశక్తి ఇంకోడికి ఉపకారం చెయ్యండి, మాతాపితరులను సేవించండి, ఇవన్నీ ధర్మాలే. సంధ్యావందనం చెయ్యండి, దేశకాల ఆశ్రమ వర్ణాన్ని అనుసరించి శాస్త్రం ఎవరెవరికి ఏమేమి చెయ్యమని చెప్పిందో అవి చెయ్యండి.
ఏ విద్య ఉచితంగా తెలుసుకోకూడదు. మీకు ఈ వీడియో నచ్చితే గురు దక్షిణగా లైక్ చేసి షేర్ చేయండి. పది మందికి మన సనాతన ధర్మం అంటే తెలుస్తుంది.